అక్క, నాకు ఒక Doubt.
ఇంకెందుకు లేట్, అడుగు.
Diet లో పానీపూరి ఓకేనా? హెల్దీ కదా?
డైట్ లో పానీపూరి హెల్దీ అని చెప్పి ఎవరు చెప్పారు నీకు?
పానీపూరి అని ఉంటుంది ఒక పవిత్ర పదార్థం. ఓ మురుక్కాల పక్కన ఓ బడ్డీ పెడతాడు వాడు, ఇంత పెద్ద సంచి పెడతాడు, దాని నిండా ఏమిటో ఇలాగా మొత్తం బూర్లు బూరు ఖాళీ బూరులా ఉంటాయి అన్ని కూడాను, ఇంతంత గొట్టాలు, అదేమో చెదపడం, అందులో ఏదో రసమో నీరసమో ఏదో పోస్తాడు, అది తినడం, ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి అన్న వాడి చెయ్యి పవిత్రం, ఆ పానీ పవిత్రం, ఆ పూరి పవిత్రం, ఆ సంచి పవిత్రం, ఆ గరిటె పవిత్రం, పక్కన మురిక్కాలవ పరమ పవిత్రం. మన ఆరోగ్యాలు ఏమైనా బాగుంటాయా?
అంటే అక్క, అది మరి పానీపూరిలో ఆనియన్, ఆలు, కొత్తిమీర, పుదీనా వాటర్ ఇవన్నీ ఉంటాయి కదా, హెల్దీయే కదా?
నిజమే, కానీ బ్యాక్టీరియాకి welcome party ఇవ్వడానికి ఫుల్ సెట్ ఉంటది.
బ్యాక్టీరియా అంటే?
మనలో చాలా మందికి పానీపూరి అంటే వీక్నెస్ కదా. అంటే చిన్నప్పుడు స్కూల్ నుంచి వస్తున్నప్పుడు గానీ కాలేజ్ నుంచి వస్తున్నప్పుడు గానీ అప్పుడు అలవాటు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు చిన్న పిల్లల నుంచి అందరికీ పానీపూరి అంటే అలవాటే. సో డైట్ చేస్తున్నా కూడా పానీపూరి తినాలి అన్న క్రేవింగ్స్ చాలా మందికి ఉంటాయి. వాటర్ లో విటమిన్స్ కంటే కూడా ఎక్కువ జర్మ్స్ అనేవి ఉంటాయి. అవి డైజెషన్ కి ఎక్సర్సైజ్ చేయించడమే కాకుండా హాస్పిటల్ కి అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ చేస్తాయి. వెళ్ళు తినుపో.
అయ్యి బాబాయ్, అయితే వద్దులే అక్క.
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
For more weight loss tips and tricks, please do follow and subscribe.
Please do follow and subscribe.